ఇంతవరకు మీరు పెట్టుబడికి పెద్ద మొత్తం అవసరమే అనుకుంటూ ఉంటే టాటా మ్యూచువల్ ఫండ్ ప్రవేశపెట్టిన యోజన మీ ఆలోచనను పూర్తిగా మార్చేసే అవకాశం ఉంది. Tata mutual fund regular plan పేరుతో తీసుకొచ్చిన ఈ స్కీమ్ ఒక విషయం స్పష్టం చేసింది. చిన్న మొత్తాలుగా కానీ సం నిబంధితంగా సేవింగ్స్ చేస్తే దీర్ఘకాలంలో అది ఒక భారీ నిధిగా మారుతుంది. ఈ ఫండ్లో ఎవరైనా గత ముప్పై సంవత్సరాలుగా ప్రతి నెల వెయ్యి రూపాయల చొప్పున సిప్ పెట్టి ఉంటే ప్రస్తుతం దాని విలువ ఒకటి పాయింట్ సున్నా రెండు కోట్లు దాటి ఉండేది. దీన్ని బట్టి చూస్తే చిన్న మొత్తాల సేవింగ్స్ కూడా సమయానుకూలంగా చేసినప్పుడు ఎంతటి ఆర్థిక భద్రత కలిగించగలవో స్పష్టమవుతోంది. ఈ ఫండ్ ప్రయాణం పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఒకటిన ప్రారంభమైంది. Tata mid cap growth fund పేరుతో ఈ స్కీమ్ ప్రారంభమై ఈ సంవత్సరం ముప్పై ఏళ్లు పూర్తి చేసుకుంది. ఇది భారత్లోని పురాతన మిడ్ క్యాప్ ఫండ్లలో ఒకటిగా పేరు పొందింది. మిడ్ క్యాప్ కంపెనీల్లో పెట్టుబడి పెట్టడం ద్వారా మధ్యకాలం నుంచి దీర్ఘకాలానికి పెట్టుబడిదారులకు మంచి రాబడులు ఇవ్వడం దీని ముఖ్య లక్ష్యం. ఇప్పటి వరకు ఈ ఫండ్ సగటున సంవత్సరానికి పదమూడు పాయింట్ రెండు మూడు శాతం రాబడి అందించింది. సిప్ విధానంలో చూస్తే గత పదేళ్లలో పద్నాలుగు పాయింట్ తొమ్మిది ఒక్క శాతం, ఇరవై ఏళ్లలో పదహారు పాయింట్ ఐదు ఒక్క శాతం, ముప్పై ఏళ్లలో పదిహేడు పాయింట్ తొమ్మిది రెండు శాతం వార్షిక రాబడి లభించింది. ఈ ఫండ్ ప్రస్తుతం భారతీయ మిడ్ క్యాప్ కంపెనీల్లోనే ఎక్కువ పెట్టుబడులు పెట్టింది. దాదాపు తొంభై ఒకటి పాయింట్ మూడు ఆరు శాతం డొమెస్టిక్ ఈక్విటీలో పెట్టుబడి ఉంది. ఇందులో పద్నాలుగు పాయింట్ నాలుగు మూడు శాతం లార్జ్ క్యాప్, నలభై ఆరు పాయింట్ ఐదు రెండు శాతం మిడ్ క్యాప్, పద్నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది శాతం స్మాల్ క్యాప్ స్టాక్స్ లో పెట్టుబడి పెట్టింది. హెల్త్ కేర్, కన్జ్యూమర్ రంగాల్లో ఎక్కువ ఆసక్తి కనబరిచింది. ఇది మోడరేట్ స్థాయిలో ఓటా ఓలాటైల్ ఫండ్. దీని స్టాండర్డ్ డీవియేషన్ పదహారు పాయింట్ సున్నా రెండు శాతం కాగా షార్ప్ రేషియో సున్నా పాయింట్ ఏడు ఏడు శాతంగా ఉంది.